జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు.
ఇంకోళ్ళు ఉంటారా? మాట్లాడుతున్నా
డంప్ యార్డ్ హటావో, నర్సాపూర్ బచావో, డంప్ యార్డ్ హటావో, నర్సాపూర్ బచావో.
అయితే డంప్ యార్డ్ కోసం ఎలక్షన్ కోడ్ ముగిసిన సందర్భంగా మేము గతంలో జేఏసీలో అనుకున్న విధంగానే ఎలక్షన్ కోడ్ ముగియగానే ఉద్యమాన్ని మెల్లమెల్లగా ఉధృతం చేయాలి, ప్రజలకు తీసుకుపోవాలి, అందరు ప్రజల్ని కూడా ఇన్వాల్వ్ చేయాలనే ఆలోచనతో కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. చాలా మంది అనుకుంటున్నారు ఏదో ఆషామాషిగా చేస్తున్నారని. ఇది ఆషామాషి కాదు. మేము నివురు గప్పి నిప్పులాగా ముందు ప్రజలను చైతన్యం చేయడం కోసం ఇక్కడ ఏదైతే జేఏసీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు జరుగుతున్నాయో ఇది ముందు అన్ని గ్రామాల ప్రజలను చైతన్యం అయ్యే వరకు, అందరినీ కూడా ఈ కార్యోన్ముఖులు చేసే వరకు కూడా ఈ కార్యక్రమం అట్లాగా కొనసాగుతుంది. తర్వాత తర్వాత ఇంతలోపు ప్రభుత్వం దిగి వచ్చి డంప్ యార్డు వెనక్కి తీసుకుంటే సరే సరే, లేకపోతే మేము ఎటువంటి చర్యలకైనా ఏ కార్యక్రమానికైనా డంప్ యార్డును తొలగించే వరకు విశ్రమించేది లేదు, ఊరుకునేది లేదు. ఎందుకంటే మా ప్రాంత అస్తిత్వం కోల్పోతుంది. ఇక్కడ నర్సాపూర్ అంటే పచ్చటి పొలాలు, పచ్చటి అడవి, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు ఉన్న ప్రదేశం. అట్లాంటిది పోయి ఈరోజు పూర్తిగా ఒక నిర్వీర్యమైపోయి వ్యవసాయం మీదనే ఆధారపడ మా రైతాంగం అంతా పూర్తిగా నిర్వీర్యమైపోయిన ఇటువంటి పోయే దశలో ఉన్నప్పుడు మా అస్తిత్వాన్ని కోల్పు కాపాడుకోవడానికి కోసం మేము ఎంతకైనా ముందుకు వెళ్తాం, దేనికైనా ఎవరితోనైనా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నేను అది
ఇంకా ముంగడ ముంగడ చాలా చెప్పాను మామ.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్.
ఇంకా ఆదా ఆదా పాటు తమ్ముడు ఒక
ఆడ పెట్టాడు. బచావో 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 బచావో.
బచావో.
ఇక్కడికి వచ్చిన ఎనిమిదో వార్డు గ్రామ పెద్దలకు, ప్రజలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నర్సాపూర్ మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాన్ని చూసుకుంటే పచ్చనైనటువంటి వాతావరణం, ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఎక్కడైతే హైదరాబాద్లో డంపు అనేది చేయకుండా మన నర్సాపూర్కి తీసుకొచ్చి సమీపంలో చెత్త అయితే వేస్తున్నారో దాన్ని మనం ఇక్కడ ఈరోజు మన ఎనిమిదో వార్డు మాజీ తాజా మాజీ కౌన్సిలర్ గారు రామచంద్ర గారి ఆధ్వర్యంలో ఇక్కడ మన నర్సాపూర్లో వంట వార్పు ప్రోగ్రాం పెట్టినాము. దీనికి గ్రామ పెద్దలు పెద్ద ఎత్తున వచ్చి ఈ మన ధర్నాలో అందరూ విజయవంతంగా పాల్గొని ధర్నాను సక్సెస్ చేశారు.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు.
ఇంకో మాట్లాడుతున్నా.
డంప్ యార్డ్ హటావో, నర్సాపూర్ బచావో. డంప్ యార్డ్
హటావో నర్సాపూర్ బచావో జాయింట్ యాక్షన్ కమిటీ నర్సాపూర్ ఆ, రిలే నిరాహార దీక్షలు నే- నేడు ఇరవైవ రోజు. ఆ, అందులో భాగంగా ఎనిమిదవ వార్డు ప్రజలు నేడు పాల్గొన్నారు. అందులో మాజీ జెడ్పీసీ, మాజీ ఎంపీపీ రమణారావు గారు, గోపి గారు, ఆధార్ పార్టీ నరసింహ గారు, మహేష్ గారు, వినయ్ గారు, నరసింహ గారు, అలాగే వెంకట్ గారు, నాగేష్ గారు, ఎంపీటీసీ ఆంజనేయులు గారు, యాదగిరి గారు, రాజు గారు, నర్సింగ్ గారు, సాయి, ఆంజనేయులు, అర్జున్, నా నాతోటి ఎనిమిదో వార్డు ప్రజలందరినీ నాకు శుభాకాంక్షలు, మొగులయ్య శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఏదైతే హైదరాబాదు నగరం చెత్త తెచ్చి ఈ ప్యారానగర్ నందు చేస్తున్న సందర్భంగా ఈ యొక్క వాతావరణం కాలుష్యం నర్సాపూర్ తగులుతుంది కాబట్టి మేమందరం నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఈ నిరసన కార్యక్రమం నేడు ఈ రోజు వంట వార్పు కార్యక్రమాన్ని ఎనిమిదో వార్డు ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని ఈ ఈ యొక్క డంప్ యార్డు నిలిపే వరకు ఇలాంటి జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము రోజు కార్యక్రమాలు ఇంకా ఉధృతం చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు.
ఇంకో మాట్లాడుతున్నా.
డంప్ యార్డ్ హటావో, నర్సాపూర్ బచావో. డంప్ యార్డ్ హటావో.